మనం ఏఐతో మాట్లాడటం నేర్చుకున్నాం, మన కోసం పనిచేసే ఏజెంట్లను తయారు చేశాం, అసలు కోడ్ రాయకుండానే కోడర్స్ అయిపోయాం. ఈ స్కిల్స్ అన్నీ ఇప్పుడు మన చేతిలో ఉన్నాయి. ఇవి కేవలం టూల్స్ కాదు, ఇవి మన కొత్త సూపర్ పవర్స్. అద్భుతంగా ఉంది కదా? కానీ అసలు ప్రశ్న ఇక్కడే వస్తుంది. అయితే ఏంటి? ఈ టూల్స్ అన్నీ మనకు తెలుసు, వాటిని వాడటం కూడా వచ్చు. కానీ వాటితో మన కెరియర్ను ఎలా మార్చుకోవాలి? ఈ నైపుణ్యాలను నిజమైన డబ్బుగా ఎలా మార్చాలి? అదే అసలు పాయింట్. అందుకే ఈరోజు మనం AI Master Plan గురించి మాట్లాడబోతున్నాం. ఈ కొత్త సూపర్ పవర్స్ని మనకు ఉపయోగపడేలా మార్చుకోవడానికి 3 పక్కా మార్గాలున్నాయి. ఇంకెందుకు ఆలస్యం? Let's start! సరే, మన మొదటి దారి ఇది ప్రత్యేకంగా ఉద్యోగం చేస్తున్న వాళ్ల కోసం లేదా మంచి ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వాళ్ల కోసం. మీ కంపెనీలో మిమ్మల్ని ఎవరూ రీప్లేస్ చేయలేనంత విలువైన వాళ్లుగా ఎలా మారాలి? చూద్దాం. దీని వెనక ఉన్న స్ట్రాటజీ పేరు Shadow Automation. చాలా ఇంట్రెస్టింగ్ కాన్సెప్ట్ ఇది. సింపుల్గా చెప్పాలంటే మీ ఆఫీస్లో ఎవరికీ తెలియకుండా ఏఐని వాడి మీ పనిని రాకెట్ స్పీడ్లో పూర్తి చేయడం. ఆ తర్వాత మీ ప్రమోషన్ గురించి మాట్లాడేటప్పుడు మీరు వాడిన టూల్స్ గురించి చెప్పకుండా మీరు సాధించిన రిజల్ట్స్ గురించి మాత్రమే చెప్పాలి. ఇది ఎలా పనిచేస్తుందంటే, ఫస్ట్ స్టెప్, మీ పనిలో చాలా బోరింగ్గా, రిపీట్గా చేసే ఒక పనిని తీసుకోండి. ఉదాహరణకు ప్రతివారం చేసే రిపోర్ట్స్ లేదా డేటా అనాలిసిస్. దాన్ని ఏఐతో ఆటోమేట్ చేయండి. ఇప్పుడు చూడండి, 10 గంటలు పట్టే పని కేవలం గంటలో అయిపోతే, ఆ మిగిలిన 9 గంటల టైంలో కంపెనీకి నిజంగా ఉపయోగపడే క్రియేటివ్ పనులు, కొత్త ఐడియాల మీద పనిచేయండి. ఇక సెకండ్ స్టెప్, మీ అప్రైజల్ టైంలో నేను AI వాడుతున్నాను అని అస్సలు చెప్పొద్దు. దానికి బదులుగా, చూడండి, ఈ క్వార్టర్లో నా అవుట్పుట్ డబుల్ అయింది, వర్క్ క్వాలిటీ కూడా పెరిగింది అని చెప్పండి. అప్పుడు చూడండి, మీరే ఆఫీస్లో ఒక సూపర్ స్టార్ ఓకే, ఇప్పుడు రెండో మార్గం వైపు వెళ్దాం. ఇది ఫ్రీలాన్సర్స్ కోసం లేదా సొంతంగా ఏదైనా స్టార్ట్ చేయాలి అనుకునే వాళ్ళ కోసం. ఇక్కడ మనం ఒక నార్మల్ ఫ్రీలాన్సర్లా కాకుండా ఒక ఆటోమేషన్ ఆర్కిటెక్ట్లా ఆలోచించాలి. అంటే ఏంటి? చూడండి, చిన్న చిన్న వ్యాపారాలకు AI agent అంటే ఏంటో అక్కర్లేదు. వాళ్లకు కావలసింది వాళ్ల సమస్యలకు పరిష్కారం, వాళ్ల సమయం ఆదా అవ్వాలి. అదే మనం అమ్మాల్సింది. ఈ స్లైడ్లో ఉన్న తేడాను ఒక్కసారి చూడండి. మేం AI సర్వీసులు అందిస్తాం అని అమ్మడం మానేసి మీ సమయాన్ని ఆదా చేస్తాం అని అమ్మాలి. మీకొక AI agent create చేస్తాం అని చెప్పే బదులు మీకు 24/7 పనిచేసే ఒక లీడ్ రెస్పాండర్ను ఇస్తాం అని చెప్పాలి. అర్థమైంది కదా? ఎప్పుడూ టూల్ని కాదు, దానివల్ల వచ్చే రిజల్ట్ని అమ్మాలి. అదే సీక్రెట్. ఇక మూడో మార్గం, ఇది నా పర్సనల్ ఫేవరెట్. సొంతంగా ప్రోడక్ట్స్ క్రియేట్ చేసి ప్యాసివ్ ఇన్కమ్ సంపాదించాలనుకునే వాళ్ల కోసం. దీన్నే మైక్రోసాస్ అంటారు. అంటే చిన్న చిన్న సాఫ్ట్వేర్ ప్రోడక్ట్స్. మనం ఇంతకుముందు నేర్చుకున్న వైబ్ కోడింగ్ గుర్తుందా? అంటే సింపుల్ ఇంగ్లీష్లో చెప్పి సాఫ్ట్వేర్ని తయారు చేయడం. ఆ స్కిల్తో ఇప్పుడు టెక్నికల్ నాలెడ్జ్ లేనివాళ్లు కూడా ఒక సాఫ్ట్వేర్ ఫౌండర్ అయిపోవచ్చు. దీనికి పెద్దగా ఇన్వెస్ట్మెంట్ కూడా అవసరం లేదు. ఇక్కడ ట్రిక్ ఏంటంటే చాలా చిన్న స్పెసిఫిక్ ప్రాబ్లంని టార్గెట్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్, యోగా టీచర్ల కోసం ఇన్వాయిస్లు జనరేట్ చేసే ఒక యాప్, లేదా ఇంజనీరింగ్ స్టూడెంట్స్ కోసం ఒక స్టడీ ప్లానర్. ఇలాంటి చిన్న ఐడియాని కేవలం ఒక వీకెండ్లో తయారు చేయొచ్చు. దాన్ని లాంచ్ చేసి ఆ ప్రోడక్ట్కి మీరే ఓనర్ అవ్వచ్చు. అది నెలకి కొంచెం సంపాదించినా సరే అది మీ సొంత ఆస్తి. సరే, మీరు ఈ మూడు మార్గాల్లో ఏదెంచుకున్నా సరే ఈ ఒక్క గోల్డెన్ రూల్ మాత్రం ఎప్పటికీ గుర్తుంచుకోవాలి. ఎవ్వరూ ఏఐని కొనరు. వాళ్ళు తమ సమస్యలకు పరిష్కారాలను కొంటారు. దీన్ని ఇంకా సింపుల్గా అర్థం చేసుకోవాలంటే ఒక మంచి సామెత ఉంది. డ్రిల్ మెషిన్ని అమ్మొద్దు, అది గోడలో వేసే రంధ్రాన్ని అమ్మండి. కస్టమర్కి కావాల్సింది రంధ్రం, మీ డ్రిల్ మిషన్ టెక్నాలజీ కాదు. అలాగే మీరొక రిపోర్ట్ తయారు చేయడానికి ఎంత కష్టపడి ప్రాంప్ట్ రాశారన్నది ఎవరికీ అవసరం లేదు. వాళ్ళకు కావాల్సింది ఆ అందమైన పర్ఫెక్ట్ రిపోర్ట్ మాత్రమే. సో ఎప్పుడూ ఎప్పుడూ రిజల్ట్స్ మీదే ఫోకస్ పెట్టండి. మనం ఇప్పుడొక అద్భుతమైన టైంలో ఉన్నాం. ఇంటర్నెట్ తర్వాత వచ్చిన అతిపెద్ద టెక్నాలజీ విప్లవం ఇది. ఇప్పుడు ఆట మైదానం అందరికీ సమానంగా మారింది. మీరు ఏ కాలేజీలో చదివారు, మీకు కోడింగ్ వచ్చా రాదా, ఇవన్నీ ఇప్పుడు పక్కన పెట్టేయండి. ఇప్పుడు అన్నింటికన్నా ముఖ్యమైనది మీలో ఉన్న క్యూరియాసిటీ, ఏదైనా కొత్తది నిర్మించాలనే తపన. అంతే. రోడ్మ్యాప్ మీ ముందుంది, టూల్స్ మీ చేతిలో ఉన్నాయి. మరి తర్వాత ఏం నిర్మించబోతున్నారు? ఈ ప్రశ్న మీకోసమే.